24 జూలై ఆషాడ అమావాస్య రోజున కుక్కకు ఈ ఒక్క వస్తువును తినిపించండి. అపమృత్యు దోషాలు, పితృదోషం నుండి విముక్తి కలుపుతుంది. 24 జూలై 2025 ఆషాడ అమావాస్య సంవత్సరంలో అతిపెద్ద అమావాస్య. ఈ రోజున అంటే ఆషాడ అమావాస్య రోజున అద్భుతమైన మరియు అరుదైన మహాశుభ సంయోగం ఏర్పడుతుంది. ఈ రోజున అంటే 24 జూలై ఆషాడ అమావాస్య రోజున కుక్కకు ఈ ఒక్క వస్తువును తినిపించండి. దీనితో మీ అన్ని శత్రువులు నాశనమవుతారు, జన్మజన్మల పితృదోషాలు తొలగిపోతాయి. అతిపెద్ద శత్రువు కూడా మీ ముందు మోకరిల్లుతాడు. అంతేకాక మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. భగవాన్ భోలేనాథ్జీ యొక్క కృపాదృష్టి ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. మీరు ఆషాడ అమావాస్య రోజున కుక్కకు ఈ ఒక్క వస్తువును తినిపిస్తే నమ్మండి, మీ పితృలు మీపై చాలా సంతోషిస్తారు. జన్మజన్మల పితృదోషాలు తొలగిపోతాయి. మరియు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య, బాధ, దుఃఖం, కష్టమున్నా అన్నింటి నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు ఆషాడ అమావాస్య రోజున కుక్కకు ఈ ఒక్క వస్తువును తినిపించండి. అది ఏమిటి? ఆ ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన వస్తువు ఏమిటి? దానిని ఆషాడ అమావాస్య రోజున కుక్కకు తినిపిస్తే మీ పితృల ఆశీర్వాదం లభిస్తుంది. భగవాన్ భోలేనాథ్జీ యొక్క కృప ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. జన్మజన్మల పితృదోషాలు తొలగిపోతాయి. అంతేకాక 24 జూలై గురువారం రోజున వచ్చే ఈ అమావాస్య ఆషాఢ అమావాస్యగా పిలువబడుతుంది. అందువల్ల మహాదేవి యొక్క కృప కూడా మీకు లభిస్తుంది. కుక్కతో సంబంధమున్న ఈ అద్భుతమైన ఉపాయాన్ని ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. ఇది మీ రాత్రిపూట అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. మీకు అపారమైన ధనం, సుఖం, సంపద లభిస్తాయి. మీ ప్రయోజనం కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఉపాయాలను చెప్పబోతున్నాం. ఇవి మీరు ఎక్కడా విని ఉండరు. ఈ రకమైన ఉపాయాలు 100% ప్రయోజనమిస్తాయి. మీకు లాభం లభిస్తుంది. కాబట్టి మీ ప్రయోజనం కోసం వీడియోను పూర్తిగా చూడండి. వీడియోని ప్రారంభించే ముందు మీరు viraat mantra ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయకపోతే వీడియోను లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ, హరహర మహాదేవ్ అని తప్పక రాయండి. దీనితో భగవాన్ భోలేనాథ్జీ యొక్క కృపాదృష్టి ఎల్లప్పుడూ మీపై, మీ కుటుంబంపై ఉంటుంది. ఈసారి ఆషాఢమాసంలోని అమావాస్య ఆషాఢ అమావాస్య. ఇది 24 జూలై 2025న జరుగుతుంది. ఉదయతిథి ప్రకారం 24 జూలైన ఆషాఢ అమావాస్య జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ఈ రోజుకు సంబంధించి అనేక నియమాలు రూపొందించబడ్డాయి. ఆషాఢ అమావాస్య రోజున పరమేశ్వరుడు మాతా పార్వతీజీ పూజ మరియు ఉపవాసం చేయడం విధానంగా ఉంది. ధార్మిక విశ్వాసం ప్రకారం ఆషాఢ అమావాస్య రోజున తర్పణం చేయడం వల్ల పితృలు సంతోషిస్తారు. పితృల కోసం శ్రద్ధాకర్మ చేయడం వల్ల పితృలు సంతోషించి మీకు వంశవృద్ధి ఆశీర్వాదం ఇస్తారు.
వారి కృపతో వ్యక్తికి సుఖం, సంపద, సంతాన సుఖం లభిస్తాయి. ఆషాడ అమావాస్య రోజున మీరు భగవాన్ శివజీ, మాతా పార్వతీజీ పూజను తప్పక చేయాలి. అంతేకాక ఆషాడ అమావాస్య రోజున భగవాన్ శనిదేవ్జీ పూజకు కూడా ప్రత్యేక విధానముంది. కాబట్టి భగవాన్ శనిదేవ్జీ పూజను తప్పక చేయండి. అవును, ఆషాఢ అమావాస్య రోజున పూజ చేయడం వల్ల వ్యక్తికి అన్ని రకాల కష్టాలు, దుఃఖాలు, బాధలు, సంకటాలు, రోగాల నుండి విముక్తి లభిస్తుంది. కాబట్టి సాధ్యమైతే ఆషాఢ అమావాస్య రోజున ఏదైనా పవిత్ర నదిలో లేదా సరస్సులో స్నానం తప్పక చేయండి. అవును, ఆషాఢ అమావాస్య రోజున స్నానం, శ్రద్ధాకర్మ, తర్పణం, దానం చేయడం వల్ల వ్యక్తికి అక్షయ పుణ్యం లభిస్తుంది. అంతేకాక జీవితంలో జరుగుతున్న అన్ని రకాల కష్టాలు, సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. అవును, ఈసారి గురువారం రోజున ఈ అమావాస్య జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మీకు చెప్పబోయే ఈ కుక్కతో సంబంధమున్న ఈ ఉపాయాలను చేయడం మానకండి. ఈ ఉపాయాలు చేస్తే పితృలు సంతోషిస్తారు. జీవితంలోని అన్ని రకాల దుఃఖాలు, బాధలు, కష్టాలు, సంకటాలు తొలగిపోతాయి. భగవాన్ భోలేనాథ్జీ యొక్క కృప లభిస్తుంది మరియు మీ అన్ని కార్యాలు సఫలమవుతాయి. కాబట్టి ఈ ఉపాయాలను శ్రద్ధగా వినండి. అవును, ముందుగా మీకు చెప్పేది ఏంటంటే, అమావాస్య రోజున మీకు నల్లకుక్క కనిపిస్తే మీ పితృలు మీపై సంతోషించారని భావించండి. అమావాస్య రోజున నల్లకుక్క కనిపిస్తే దానిని చూసిన మాత్రాననే మీ ఆగిపోయిన కార్యాలు సఫలమవుతాయి. అంతేకాక నల్లకుక్కను చూసిన వెంటనే మీరు ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ రాసిన రొట్టెను దానికి తప్పక తినిపించండి. రొట్టె తయారు చేసి దానిపై ఆవాల నూనె రాసి ఆ రొట్టెను కుక్కకు తినిపించండి. అప్పుడు స్వయంగా భగవాన్ శనిదేవ నీకు సహాయం చేస్తారని భావించండి. మీ పితృలు మీ జీవితంలో సంతోషాలను నింపుతారు. తరువాతి ఉపాయం, ఆషాడ అమావాస్య రోజున నల్ల కుక్కకు ఆవాల నూనెతో చేసిన ఏదైనా ఒక వస్తువును తప్పక తినిపించండి. నల్ల కుక్కను శనిదేవ్తో పాటు కాలభైరవ్ యొక్క వాహనంగా భావిస్తారు. అందుకే నల్ల కుక్కకు రొట్టె తినిపించడం వల్ల అతిపెద్ద విపత్తులు కూడా తొలగిపోతాయి. జ్యోతిష శాస్త్రంలో నల్ల కుక్కకు రొట్టె తినిపించడం వల్ల కాలసర్ప దోషం వంటి భయంకరమైన బాధలిచ్చే దోషాల నుండి విముక్తి లభిస్తుంది. కాబట్టి అమావాస్య రోజున రొట్టె తప్పక తినిపించండి. మీరు నల్లకుక్కను ఇంట్లో పెంచడం వల్ల శని మరియు కేతు యొక్క శుభదృష్టి మీ జీవితంపై సకారాత్మక ప్రభావాన్ని చూపిస్తుంది. అంతేకాక శని యొక్క ఏలిన నాటి శని దుష్ప్రభావాలను కూడా నియంత్రించవచ్చు. సాధ్యమైతే నల్లకుక్కను పెంచండి, లేదా ఏ నల్లకుక్క కనిపించినా దానికి తినడానికి ఏదైనా ఇవ్వండి, కానీ దానికి తీపి ఇవ్వకండి.
మీరు నల్ల కుక్కకు ఆవాల నూనెతో చేసిన రొట్టె లేదా ఏదైనా వస్తువును తినిపిస్తే భూత ప్రేత బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీ అన్ని కార్యాలు సఫలమవుతాయి. శ్రద్ధగా వినండి. మీరు భగవాన్ శనిదేవుని సంతోషపెట్టాలనుకుంటే, మీ పితృలను సంతోషపెట్టాలనుకుంటే ఆషాడ అమావాస్య రోజును సాయంత్రం నల్ల కుక్కకు పాలు మరియు రొట్టె తప్పక తినిపించండి. ఇలా చేయడం వల్ల శని యొక్క మహాదశ ఏలిననాటి శని ప్రభావం తగ్గుతుంది. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం ఈ ఉపాయాన్ని తప్పక చేయండి. పితృల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. అంతేకాక ఈ ఉపాయం చేయడం వల్ల శని యొక్క ప్రకోపానికి గురికాక మీ కార్యాలు దెబ్బతినవు. శని ప్రకోపం లేదా పితృదోషం కారణంగా మీ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోతే, దశ ఇబ్బంది పెడుతూ ఉంటే, ఆర్థికంగా ఏ మార్గం కనిపించకపోతే ఆషాఢమావాస్య రోజున నల్ల కుక్కకు పెరుగు మరియు రొట్టె తినిపించండి. దీనితో ఆర్థిక లాభం లభిస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల ఆర్థిక పరిస్థితిలో క్రమంగా మెరుగుదల కనిపిస్తుంది మరియు మీరు ఎన్నటికీ ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉండదు. పితృదోషం, శనిదోషం ఉంటే ప్రతి అమావాస్య రోజున నల్ల కుక్కకు ఒక గిన్నెలో పాలు తప్పకపోయండి. ఇలా చేయడం వల్ల అన్ని దోషాలు శాంతమవుతాయి. కానీ ఒక్క విషయం గుర్తించండి, కుక్కకు పాలలో ఎన్నటికీ తీపిని కలపకండి. అది దాని ఆరోగ్యానికి హానికరమవ్వచ్చు. కాబట్టి తీపి లేని పాలనివ్వడానికి ప్రయత్నించండి. అది హాయిగా తాగుతుంది. మరికొన్ని ఉపాయాలు చెప్పబోతున్నాము, శ్రద్ధగా వినండి. ఇవి చాలా లాభదాయకమైన ఉపాయాలు, ఎక్కువ సమయం తీసుకోవు. పితృల ప్రశాంతికి అమావాస్య రోజున నల్ల కుక్కకు రొట్టెలో ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచి ఇవ్వండి. బెల్లం తక్కువగా ఉంచండి. శాస్త్రాల్లో కొన్ని చోట్ల నల్ల కుక్కకు తీపి రొట్టె తినిపించాలని చెప్పబడింది. కానీ కుక్కకు తీపి హాని చేస్తుంది. కాబట్టి తక్కువ మొత్తంలో బెల్లం ఉంచి గోధుమ పిండి రొట్టెను తినిపించండి. ఇలా చేయడం వల్ల పితృలకు శాంతి లభిస్తుంది. అతి పెద్ద శత్రువు కూడా మీకు హాని చేయలేడు. మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆషాఢమావాస్య రోజున నల్ల కుక్కకు వండిన అన్నం పెరుగుతో తినిపించండి. ఈ ఆహారం దానికి చాలా ఇష్టమైనది. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. భగవాన్ శనిదేవ మరియు పితృలు సంతోషిస్తారు. ఈ ఉపాయం చేసిన వ్యక్తి ఇంట్లో ఎన్నటికీ ధనం, అన్నం కొరత ఉండదు. 7 జన్మల వరకు అన్న ధన భాండాగారాలు నిండి ఉంటాయి. మరొక ఉపాయం, మీకు శత్రుల భయమున్నా లేదా ఏదైనా తీవ్రమైన రోగమున్నా అది ప్రాణాంతకమై ఉండవచ్చునని అనిపిస్తే ఆషాఢ అమావాస్య రోజున లేదా ఏ అమావాస్య రోజునైనా నల్ల కుక్కకు శనగలు తినిపించండి. ఇలా చేయడం వల్ల పెద్ద సంకటాలు, విపత్తులు, రోగాలు, దోషాలు తొలగిపోతాయి. శత్రువులు మీకు హాని చేయలేరు. అంతేకాక మీపై ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా పనిచేయవు. ఆషాఢమావాస్య రోజున ఈ తప్పులను ఎట్టి పరిస్థితుల్లో చేయకండి, లేకపోతే మీ ఇల్లు నాశనమవుతుంది. తప్పుల గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పుడు ఆషాఢమావాస్య రోజున చేయకూడని తప్పుల గురించి చెప్పబోతున్నాం. ఈ తప్పులు చేస్తే నకారాత్మక ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
హిందూ ధర్మంలో అమావాస్య తిథి నాడు సాధకుడు జపం, తపం, ఉపవాసం చేయాలని, అలాగే బ్రహ్మచర్యం పాటించాలని చెప్పబడింది. ఈ విషయాలను శ్రద్ధగా పాటించకపోతే పితృలు కోపగిలిసవచ్చు. దీనితో వ్యక్తి జీవితంలోని నకారాత్మక ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున తామసిక ఆహారం అంటే వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం మొదలైన వాటికి దూరంగా ఉండాలి. అలాగే కొన్ని మాన్యతల ప్రకారం అమావాస్య తిథి నాడు శనగలు, మసూర్ దాల్, ముల్లంగి తినడం కూడా నిషిద్ధం. అలాగే ఆషాఢ అమావాస్య రోజున తులసిని తాకడం లేదా దానికి జలం సమర్పించడం కూడా నిషిద్ధం. ఇలా చేయడం వల్ల మహాదేవ్ కోపగించవచ్చు, చెడు ఫలితాలు రావచ్చు. అమావాస్య రోజున శ్మశాన ఘాట్ లేదా ఏదైనా నిర్జన ప్రాంతానికి వెళ్లడం మానుకోండి. ఎందుకంటే అమావాస్య తిథి నాడు నకారాత్మక శక్తులు ఎక్కువగా ఉంటాయని చెప్పబడుతుంది. అలాగే ఈ రోజున ఎవరిని అవమానించడం, కోపగించడం లేదా ఏ జీవిని బాధించడం మానుకోండి. లేకపోతే మీకు నకారాత్మక ఫలితాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజు వీడియోలో ఇంతవరకు. మరలా తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ్.